నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. భారీ వర్షాల వల్ల మంగళగిరి నియోజకవర్గంలోని వరద ముంపు ప్రాంతాల్లో మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. తాడేపల్లి మహానాడు ప్రాంతంలో పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. వరద నీటి ముంపు బారిన అక్కడ ప్రజానీకం ఉంది. మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో మహానాడులో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ఉధృతి కనీ విని ఎరగని రీతిలో ఉంది. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి వరద సహాయక చర్యలను మంత్రి నారా లోకేష్ పర్యవేక్షిస్తున్నారు. అలాగే మంగళగిరి నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాలపైన ప్రత్యేక దృష్టి సారించి ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇస్తూ అలాగే పార్టీ శ్రేణులను సహాయక చర్యల్లో పాలుపంచుకునేలా దిశానిర్దేశం చేస్తున్నారు.
వరద సహాయక చర్యలపై కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మంత్రి నారా లోకేష్ నిరంతరం సమీక్షిస్తున్నారు. వరద ముంపు ప్రాంతాల్లో ముమ్మరంగా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మంగళగిరి నియోజకవర్గంలోని తాడేపల్లి మహానాడు లోతట్టు ప్రాంతంలో వరద చుట్టుముట్టింది. పడవలపై వెళ్లి బాధితులకు అవసరమైన ఆహారం, తాగునీరు అందజేస్తున్నారు. వరద నీరు చేరకుండా ఇసుక బస్తాలతో అడ్డుకట్ట వేస్తున్నారు. మహానాడు పద్నాలుగో రోడ్లో హై రిస్క్ చేసి రెండు నెలల పాపతో పాటు తల్లి, వృద్ధురాల్ని టీడీపీ తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు Vallabhaneni Venkatrao, Mangalagiri town C I D Vinod కుమార్లు కాపాడి పునరావాస కేంద్రానికి తరలించారు. ఇళ్లలో చిక్కుకున్న వారిని సైతం అధికారులు, టీడీపీ నాయకులు నాటు పడవల ద్వారా మహానాడు ప్రభుత్వ స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి తరలిస్తున్నారు. మహానాడు వరద పరిస్థితి గురించి ఎప్పటికప్పుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పర్యవేక్షిస్తున్నారు. అలాగే మంగళగిరి నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాల్లో పరిస్థితులపై ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో తాడేపల్లి మహానాడులో నాలుగు వేల ఐదు వందల మందికి భోజనం, వాటర్ ప్యాకెట్లను సిబ్బంది, టీడీపీ శ్రేణులు పంపిణీ చేశాయి. పునరావాస కేంద్రంతో పాటు బాధితుల ఇళ్లకు పడవలపై వెళ్లి మరీ సిబ్బంది అందజేస్తున్నారు. మహానాడు ముంపు బాధితులకు గత రెండు రోజులుగా మూడు పూట్ల ఆహారం పంపిణీ జరుగుతుంది. మంత్రి లోకేష్ ఆదేశాలతో మహానాడులో నిరంతరం సహాయక చర్యల్లో సిబ్బంది, టీడీపీ శ్రేణులు పాల్గొంటున్నాయి. మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో ముంపు ప్రాంతాల్లో చిక్కుకున్న బాధితులకు తాడేపల్లి పట్టణ టీడీపీ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు స్వయంగా వెళ్లి భోజన ప్యాకెట్లను అందజేస్తున్నారు. గుంటూరు జిల్లాలో కృష్ణానదికి భారీగా వరద నీరు వస్తున్న నేపథ్యంలో నది సమీపంలో నివసిస్తున్న ప్రాంతాల వారిని సురక్షిత ప్రాంతాల్లోని పునరావాస కేంద్రాలకు తరలించడంతో పాటు వరద ముంపు ప్రాంతాల్లో పూర్తి సహాయక చర్యలు నిరంతర అప్రమత్తతో చేపట్టడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి తెలిపారు. సోమవారం తాడేపల్లి మండలంలో ప్రకాశం బ్యారేజీ సమీపంలో కృష్ణానది వరద నీటి ముంపునకు గురైన మహానాడు కాలనీని collector Nagalakshmi, Tenali sub collector Sanjana సింహతో కలిసి పరిశీలించారు. మహానాడు కాలనీలో వరద ముంపునకు గురైన కుటుంబాలకు అందిస్తున్న సహాయ కార్యక్రమాలు, పునరావాస కేంద్రాల గురించి ప్రత్యేక అధికారి మరియు జిల్లా అటవీ శాఖ అధికారి కదిరి మహబూబ్ బాషా జిల్లా కలెక్టర్కు వివరించారు. కాలనీలో వరద నీరు చేరిన ఇళ్లను కలెక్టర్ పరిశీలించి స్థానికులతో మాట్లాడారు. కృష్ణానదికి వరద నీరు పెరిగే అవకాశం ఉన్నందున కాలనీలో లోతట్టు ప్రాంతాల వారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించారు. వరద నీటి ముంపు తగ్గే వరకు నివాసితులకు జిల్లా యంత్రాంగం తరపున అవసరమైన అన్ని సహాయ సహకారాలు అందిస్తామని కలెక్టర్ భరోసా కల్పించారు. కాలనీలో కృష్ణానదికి అతి సమీపంలో ఇళ్లలో ఉన్న వారిని అందరినీ వెలుతురు ఉన్నప్పుడే సోమవారం సాయంత్రం సమయానికి పునరావాస కేంద్రాలకు తరలించాలని ఎంటీఎంసీ అధికారులకు కలెక్టర్ సూచించారు. మహానాడు కాలనీలో ఉన్న ఇరవై తొమ్మిది లైన్లకు ప్రతి లైన్కు నలుగురు చొప్పున సచివాలయ ఉద్యోగులను ప్రత్యేకంగా నియమించి ఇళ్లలోకి వరద నీరు చేరిన వారిని అందరికీ ప్రమాదకర పరిస్థితులపై పూర్తి స్థాయిలో వివరించి పునరావాస కేంద్రాలకు తరలించేలా చర్యలు తీసుకోవాలన్నారు. మహానాడు కాలనీలో విద్యుత్ సరఫరా నిలిపివేసినందున రాత్రివేళ ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ మార్గాల్లో విద్యుత్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ నాగలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ కృష్ణానదికి గతంలో ఎన్నడూ లేని విధంగా వరద నీరు వస్తున్నందున ఎంటీఎంసీ పరిధిలో ప్రకాశం బ్యారేజీ సమీపంలోని మహానాడు కాలనీకి వరద నీరు చేరిందన్నారు. కాలనీలోని ఇరవై తొమ్మిది లైన్లలో దాదాపు మూడు వేల కుటుంబాల్లోని పన్నెండు వేల మంది జనాభా నివాసం ఉంటున్నారన్నారు. కృష్ణానదికి రెండు వేల తొమ్మిది సంవత్సరంలో వచ్చిన వరద నీరు కంటే ఎక్కువగా ప్రస్తుతం పదకొండు పాయింట్ నాలుగు లక్షల క్యూసెక్కుల వరద నీరు ప్రవహిస్తోందని, సోమవారం రాత్రికి పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చే అవకాశం ఉందన్నారు. కృష్ణానది సమీపంలో వరద నీటి ముంపునకు గురైన వారినందరినీ పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నామని, ముఖ్యంగా గర్భిణులు, వృద్ధులు, మహిళలు, చిన్నారులు, వైద్య సదుపాయం అవసరమైన వారికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నామన్నారు. రానున్న వరద నీటిని దృష్టిలో ఉంచుకుని ముంపు ప్రాంతాల ప్రజలు చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా జిల్లా యంత్రాంగం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు రావాలని కలెక్టర్ సూచించారు. ముంపు ప్రాంతాల్లోని వారికి భోజనాలు, ఇతర సదుపాయాలను అందిస్తున్నామని ఆమె తెలిపారు. స్వచ్ఛంద సంస్థల సమన్వయంతో బాధితులకు సహాయక చర్యలు పూర్తి స్థాయిలో అందించడం జరుగుతోందన్నారు. కలెక్టర్ వెంట తాడేపల్లి తహసీల్దార్ Satish, M T M C deputy commissioner Srikanth, revenue, police, అగ్నిమాపక శాఖ అధికారులు ఉన్నారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వేవర్స్ కాలనీలోని మున్సిపల్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో గండాలయపేట బాధితులకు వసతి కల్పించారు. ఆదివారం రాత్రి జిల్లా ప్రత్యేకాధికారి, జిల్లా అటవీ శాఖ అధికారి కదిరి మహబూబ్ బాషా పునరావాస కేంద్రాలను సందర్శించి అక్కడి పరిస్థితులను పరిశీలించారు. సోమవారం మధ్యాహ్నం MANGALAGIRI TIMES weavers colony పునరావాస కేంద్రానికి వెళ్లి బాధితులను కలిసింది. ఈ సందర్భంగా వారు పునరావాస కేంద్రంలో క్షేమంగా ఉన్నట్టు తెలిపారు.
మాది గండాలపేట, మాది నాలుగో వార్డు. మాకు ఇట్లా ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేసి చెట్టు కొమ్మలు మొత్తం పడిపోయి ఇళ్ళ మీద ఇట్లా పడిపోయినాయండి. మాకు ఇట్లా మా భర్త పేరు కూడా తిరుపతి అండి. మా ఆయన కాలు చేయబడిపోయింది. మమ్మల్ని ఇక్కడ చేర్చారు. మమ్మల్ని బాగానే చూస్తున్నారండి. అన్ని అన్నలు కానీ బన్నాలు కానీ బాగానే చూస్తున్నారు. అందరం బాగానే ఉన్నాం మేము. ఇక్కడికి వచ్చి చేర్పించినారు. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా రాలేదు.
మా ఇల్లు ఏం లేదండి, మా ఇల్లు మొత్తం పడిపోయింది.
మా ఇల్లు కొన్ని మంది అన్ని
మా ఇంట్లో కూడా నీళ్ళు వచ్చేసి మాకు ఆధారం అనేది ఏం లేదు.
ఏం లేదు సార్.
మేము ఇక్కడి నుంచి వెళ్ళినా మాకు నీళ్ళు వచ్చేసి మా ఇల్లు మొత్తం పడిపోయింది. మాకు ఆధారం అసలు ఏం లేదండి. అందుకే ఇక్కడికి వచ్చాము. ఏ నుంచి వెళ్ళినా మేము బయట ఉన్నాం.
మేము అందరం ఇక్కడ ఎక్కడే ఉంటున్నాం. అందరం ఇంకా ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినా కానీ మేము ఇంకా కొండ పట్టుకొని అలాడుతా ఉన్నాం.
మామూలుగా ఏం చేస్తారమ్మా మీరు?
మా మామూలుగా ఇట్లా కూలి పని, ఇళ్ళ పనులకి, చేపలకి.
ఇళ్ళల్లో పనులు చేసుకుంటామండి, చేపలకి వాటికి వంట పనులకి.
సెప్టెంబర్ రెండు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మంగళగిరిలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. తెనాలి ఫ్లైఓవర్ పక్కన గల సిఎన్ఆర్ బాంకెట్ హాల్లో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. తొమ్మిదవ వార్డు సాయినగర్లో జనసేన జెండా దిమ్మెను ప్రారంభించి జనసేన జెండా ఎగురవేసి కేక్ కట్ చేశారు. ఇంకా నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రియల్ హీరో పవన్ కళ్యాణ్ అన్నకు మంగళగిరి ప్రజాప్రతినిధి నారా లోకేష్ హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. నటనతో ప్రేక్షకుల హృదయాలు గెలుచుకొని పవర్ స్టార్గా నిలిచావు. రాజకీయాల్లో ప్రజల అభిమానాన్ని చూరగొని డిప్యూటీ సీఎంగా నవ్యాంధ్ర పునర్నిర్మాణంలో భాగమయ్యావు. నాకు దేవుడిచ్చిన అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్యాలతో వందేళ్లు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే పవన్ అన్న అంటూ రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు.
మంగళగిరి బైపాస్ తెనాలి ఫ్లైఓవర్ వద్ద గల సిఎన్ఆర్ బాంకెట్లో Rainbow Blood Centre Guntur Vijayawada Kanniganti Foundation Venkateswararao తోడ్పాటుతో జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు నిర్వహణలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో జన సైనికులు, అభిమానులు రక్తదానం చేశారు.
In audio. In audio. In audio.
అనంతరం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు పార్టీ నేతలతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో Kanneganti foundation chairman Venkateswararao, Janasena party రాష్ట్ర జిల్లా నాయకులు, పార్టీ మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, వీర మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మా అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా సిఎన్ఆర్ బ్యాంకెట్ హాల్లో ఈ రోజున రక్తదాన శిబిరం ఏర్పాటు జరిగింది జరిగింది. దీంట్లో భాగంగా మా జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు అంతా కూడా పాల్గొని సొసైటీ కోసం మేము ఉంటాం ముందరికని చెప్పి ఈ రోజున పాల్గొంటాం. వారందరికీ కూడా thanks చెప్తూ, మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వస్తూ ఉందో నాతో మన కన్నెగంటి ఫౌండేషన్ వారు ప్రెసిడెంట్ గారు, చైర్మన్ గారు శ్రీ వెంకటేశ్వరరావు గారు, అలాగే వారి టీం నన్ను అప్రోచ్ అయ్యి, సార్ మేము మేము అసోసియేట్ చేస్తాము, దీన్ని మేము ఆర్గనైజ్ చేస్తామని చెప్పి ఆ రోజు నాకు కలవటం, మా ఇంటికి వచ్చి వారితో కలిసి ఈ రోజున ఇక్కడ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయటం ఈ సిఎన్ఆర్ బ్యాంకెట్లో నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను పవన్ కళ్యాణ్ గారి తరఫున. ఎందుకంటే ఈ రోజున సొసైటీ కోసం మనం ఏదైనా చేయాలి అనే ఒక దృఢ సంకల్పంతో వారు కూడా సొసైటీ కోసం ఎన్నో ఒక సేవా కార్యక్రమాలు చేశారు వాళ్ళ ఫౌండేషన్ ద్వారా. ఈ రోజున మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి కోసం ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయటం మా అందరి తరపున కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
అలాగే జనసేన పార్టీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవం సందర్భంగా మంగళగిరి టౌన్ తొమ్మిదో వార్డు సాయినగర్ లో జనసేన పార్టీ జెండా దిమ్మ ఆవిష్కరణతో పాటు కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు హాజరై జనసేన దిమ్మను ఆవిష్కరించారు. అనంతరం పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేశారు. జనసేన తాడేపల్లి మండల ప్రధాన కార్యదర్శి తిరుమల శెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో చినకాకంలోని షైన్ అనాథ శరణాలయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా చిల్లపల్లి శ్రీనివాసరావు హాజరై చిన్నారులకు భోజనం వడ్డించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతిని పురస్కరించుకొని మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పలు చోట్ల కార్యక్రమాలు నిర్వహించి వైఎస్కు ఘనంగా నివాళులర్పించారు. మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మంగళగిరిలో దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పలు చోట్ల కార్యక్రమాలు నిర్వహించి ఘన నివాళులు అర్పించాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఆకురాతి రాజేష్ ఆధ్వర్యంలో మంగళగిరి బస్టాండ్ సెంటర్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఆప్కో మాజీ చైర్మన్లు Chillapalli Mohan Rao, Ganji Chiranjeevi, Y S R Congress party M T M C అధ్యక్షుడు దొంతిరెడ్డి వేమారెడ్డి, పట్టణ మాజీ అధ్యక్షుడు మునగాల మల్లేశ్వరరావు, ఏఎంసీ మాజీ చైర్మన్ శంకర రఘుపతి, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఈపూరి ఆదాం, పార్టీ నేతలు దామర్ల కుబేర్ స్వామి, ఓట్ల పాల శ్రీనివాస్, సోషల్ మీడియా నాయకురాలు పాలేటి కృష్ణవేణి, సంకే సునీత, గుంటి రాజ్యలక్ష్మి, వైసీపీ నాయకులు గుండా మధు, జొన్నాదుల గోవర్ధన్, దీపాల పూర్ణ, బండారు మస్తాన్, తాడిపర్తి మల్లేశ్వరరావు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల హృదయాల్లో చిరస్థాయిలో నిలిచి ఉంటారని శ్లాఘించారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్ వంటి విప్లవాత్మక సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత వైఎస్కే దక్కుతుందని వారు పేర్కొన్నారు. రైతు రుణమాఫీ చేసి రైతాంగాన్ని ఆదుకున్నారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేశారని గుర్తు చేశారు. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని పార్టీ నేతలు పేర్కొన్నారు.
In audio.
నిజంగా రాజశేఖర రెడ్డి గారి పరిపాలనా విధానాన్ని ఎవరూ కూడా మర్చిపోనే మర్చిపోయేటటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. కారణం ఏంటంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి పరిపాలనా విధానం వేరు, రాజశేఖర రెడ్డి గారి పరిపాలనా విధానం వేరు. రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా రైతు సంక్షేమం, రైతు అభివృద్ధి చెందందే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితి లేదు, ఉండదు. అట్లానే పేద బలహీన వర్గాలకి పూర్తిగా ప్రభుత్వం ద్వారా సహాయం అందించాలి అనే ఈ రెండు నిర్ణయాలు ఆయన తీసుకోవటం జరిగింది. విద్య, వైద్యం ఎవరు కూడా మర్చిపోలేము.
ఉచిత విద్యుత్తు ఇచ్చి రైతుల్ని, అట్లానే జలయజ్ఞం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో నీరు లేని ప్రాంతాలు, తాగునీరు లేని ప్రాంతాలన్నింటినీ కూడా సమతుల్యంతో ప్రాజెక్టులు నిర్మాణం చేసి జలయజ్ఞం ద్వారా ప్రజలందరికీ కూడా నీరు అందించాడు, త్రాగునీరు అందించాడు. రైతులు ఎంతో సంక్షేమంగా వాళ్ళ ప్రాంతాలు అభివృద్ధి చెందినాయి. ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అనేక మంది ఇవాళ ఉద్యోగాలు చేసుకుంటూ ఇంజనీర్లు అయ్యి, ఇంజనీర్లే కాదు లాయర్లు అయ్యారు, రకరకాలుగా ఏ స్థాయిలో చదువుకున్నా ప్రభుత్వ సహకారం అందించారనేది మనం ఎవరూ కూడా మర్చిపోలేము. అట్లానే ఆరోగ్యశ్రీ, ఆయన ఈ నాలుగు నిర్ణయాలు తీసుకున్నాడు కాబట్టి పేద బలహీన వర్గాలే కాకుండా అందరి మనసులో నిలిచిపోయాడు ఈనాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా కూడా ప్రజలు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసి జగన్మోహన్ రెడ్డి గారిని పెద్ద స్థాయిలో మెజార్టీతో గెలిపించారు. నిజంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా చాలా గొప్పవి.
అనంతరం ఎల్బీ నగర్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోను, ఆత్మకూరు గ్రామ ముఖద్వారం వద్ద, అలాగే ఆత్మకూరు కూడలి వద్ద జనహృదయ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన నివాళులు అర్పించారు. తదుపరి ఆత్మకూరు గ్రామ కూడలిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే చినకాకానిలో మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా స్థానిక నాయకులు వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం యూపీఎస్సీలో పేదలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు శివరామకృష్ణారెడ్డి, సుంకర రఘుపతిరావు, మాజీ సర్పంచ్ మర్రి వెంకయ్య, గంటికోట హేమకుమార్, దేశబోయిన కాటంరాజు, కటారి రామనాగు, మల్లవరపు చిన్నోడు తదితరులు పాల్గొన్నారు. ఇంకా పలు చోట్ల వైఎస్ వర్ధంతి కార్యక్రమాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
చేనేత జౌళి శాఖ ముఖ్య కార్యదర్శి K Sunitha, commissioner G Rekharani, additional director K Srikanth Prabhakar, joint director K Kannababu, Guntur A D Vanaja తదితర అధికారులు చేనేత కార్మిక నివాసిత మంగళగిరి ఎర్రబాలెంలో వారి ఇళ్లను, అలాగే చేనేత సహకార సొసైటీలను సందర్శించారు. భారీ వర్షాల వల్ల చేనేత కార్మికులకు, సొసైటీలకు వాటిల్లిన నష్టాన్ని పరిశీలించి నివేదికను ప్రభుత్వానికి అందించనున్నారు. తదుపరి ప్రభుత్వం తగిన విధంగా ఆదుకుంటుందని చేనేత జౌళి శాఖ ఉన్నతాధికారులు భరోసా కల్పించినట్లు సమాచారం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.